సూర్యాపేట జిల్లా కోదాడ చరిత్రలో నిలిచిపోయే ఒక ఘట్టంగా బిఆర్ఎస్ పార్టీ నిలుస్తుందని కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య అన్నారు. ఈ నెల 27న వరంగల్ లో జరిగే బిఆర్ఎస్ పార్టీ సభకు తరలివచ్చే విధంగా చిలుకూరు మండల కేంద్రంలో జరిగిన సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాన్ని ఎండగట్టడానికి, కరువు కటకాల నుంచి ప్రజలను విముక్తి చేయడానికి బిఆర్ఎస్ పార్టీ చేపట్టే ఈ బహిరంగ సభకు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనేందుకు సిద్ధమయ్యారన్నారు.
బయట ఉన్నటువంటి విజయ్ బాబు అంత లోపలికి కూర్చోండి.
తెలంగాణను సాధించిన నాయకుడిగా, స్వరాష్ట్రంలో తెలంగాణ అభివృద్ధి చేసిన అపర భగీరథుడిగా, దేశంలో రాష్ట్రాన్ని అగ్రభాగంగా నిలబెట్టిన నాయకుడిగా కేసీఆర్ ప్రసంగాన్ని వినేందుకు ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
రెడీ, లోపలికి. మన ప్రియతమ నాయకులు కోదాడ మాజీ బయట ఉన్నటువంటి విజయ్ బాబు అంత లోపలికి కూర్చోండి. రెడీ, లోపలికి. మన ప్రియతమ నాయకులు కోదాడ మాజీ
ఇటువంటి సందర్భంలో మన పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలకు అడుగు పెడుతున్న సందర్భంగా ఒక సిల్వర్ జూబ్లీ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఒక రాజకీయ పార్టీ ఆవిర్భావ సభ 25 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రకంగా ఉంటుంది అని చెప్పేసి కని విని ఎరగని విధంగా ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక ఘట్టంగా మిగిలిపోయే విధంగా జరుపుకోబోతున్న ఈ సభకి ప్రతినిధులుగా మనం హాజరు కావటమే అదృష్టంగా భావించే సందర్భం ఇది.
ఈరోజు మనము కోదాడ నియోజకవర్గం నుంచి హాజరు కాబోతున్న అందరూ కూడా పార్టీ ప్రతినిధులుగా హాజరవుతున్నాం. ఈ బహిరంగ సభలో వేలాది మందిగా వచ్చే పార్టీ సానుభూతి పరులుగానో కార్యకర్తలను గానో కేవలం ఒక జనా సమీకరణ 4 లక్షల మంది జనా సమీకరణ ఒక జిల్లాకు జరుగుతుందనంటేనో మన గ్రామాల నుంచి 10 బస్సులు కాకపోతే 20 బస్సులు పెట్టో లేకపోతే వాహనాలు పెట్టో తరలించవచ్చు. కానీ ఈరోజు ప్రతి గ్రామంలో మా జనాభా బస్సులు అంటే దాదాపుగా 4 6 24, 60 మంది చొప్పున మీరు ఖచ్చితంగా బస్సు వచ్చిన ప్రతి దగ్గర 60 మందికి తక్కువ కాకుండా సీటు ఖాళీ లేకుండా 60 మందిని కూర్చోబెట్టగలిగితే 2400 మంది అవుతారు. అదే రకంగా సొంత వాహనాలు ఉన్నోళ్ళు కొంతమంది వస్తూనే ఉన్నారు. ఇక్కడో అక్కడో తప్పనిసరి పరిస్థితులలో ఉన్నోళ్ళు కొంతమంది ఒకటో రెండో ఆడ అందుబాటులో ఉన్న స్కూల్ బస్సులు కానీ మిగతా బస్సులు కానీ మాట్లాడుకొని వాళ్ళు సొంతంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మనకి 3000కి ఇంకా అంచనా మించుతూనే ఉంది. కానీ ఈరోజు ఏర్పాటు చేయడం కూడా అక్కడ పార్టీకి కష్టతరమైన బాధ్యత. కాబట్టి మన దగ్గర నిర్ణయించుకున్న సంఖ్య ప్రకారం ఎంతమందిని తీసుకుపోతున్నాం అన్న దానికంటే ఎంతమందిని సకాలంలో ఆ సభకి హాజరు కాగలుగుతాం అనేది ఆలోచించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఇప్పుడు ప్రధానంగా నాయకత్వం అందరూ కూడా మా దగ్గర నుంచి 100 మంది 200 మంది అనే దానికంటే పోయే 10 మందినా 20 మందినా ఆ గ్రామ నాయకత్వం చొరవ చూసుకొని పొద్దున్నే 5 గంటలకి వాళ్ళు తయారై జెండా ఎగిరేసుకొని బస్సు ఎక్కడ పెడతారో ఆ బస్సు దగ్గర పోయి ఎక్కి 6 గంటలకి ఎట్టి పరిస్థితులలో మీ బస్సు కదిలి ఊరు బయటకు పోయే ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆ రకంగా 6 గంటలకి మీరు బయలుదేరితేనే సభాస్థలికి 12, 1 గంటల వరకు తప్పకుండా చేరుకోగలుగుతారు. అప్పుడు మాత్రమే ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సందేశం కానీ, అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రత్యక్షంగా చూడటం కానీ, మన మాదిరిగా వేరు వేరు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజల్ని, కార్యకర్తల్ని ప్రత్యక్షంగా చూడటం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ, ఆ వేడుకలో భాగస్వామ్యం కావటం కానీ, ఆ అదృష్టం, అవకాశం రెండు మనకు వస్తాయి. లేదు ఎప్పటి మీటింగ్ల మాదిరిగానే ఖమ్మం పోయినప్పుడు మన బస్సులు అయితే వచ్చినాయి, పొద్దున 8 గంటలకు వస్తే 12 గంటల వరకు మనం తయారు కావడానికి ఈయనే టైం సరిపోయింది. 12 గంటలకి బయలుదేరేటప్పుడు ఇంకా హెలికాప్టర్ ఆడ నుంచి ఇంకా లేవలేదు కదా, ముఖ్యమంత్రి గారు బయలుదేరలేదు కదా, ఆడ హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు బయలుదేరే హెలికాప్టర్ వచ్చే లోపల మనం కూడా పోవచ్చు కదా అని చెప్పి 40 నిమిషాల ముందు, గంట ముందు ఎట్లయితే గతంలో సూర్యాపేట అప్పుడు, నాగార్జున సాగర్ అప్పుడు, ఖమ్మం అప్పుడు మనం ప్లాన్ వేసుకున్నామో ఆ ప్లాన్లల్లో ఆడదాకా పోలేకుండా మధ్య నుంచి ఎట్లయితే తిరిగి వచ్చినామో అటువంటి పరిస్థితి ఈ వరంగల్ సభకి, ఎల్కతుర్తి సభకు రాకుండా మీరు ముందస్తుగా ప్రణాళిక 6 గంటలకే పోవటానికి ప్రణాళిక చేసుకుంటేనే మనం ఇక్కడి నుంచి పోయిన దాంట్లో ప్రతిఫలం ఉంటుంది, బయలుదేరిన దాంట్లో అర్థం ఉంటుంది. ప్రత్యక్షంగా ఏ సమావేశానికైతే ముఖ్యమంత్రి గారు 16 నెలల తర్వాత వచ్చి ఇవ్వబోతున్న సందేశం వినాలని చెప్పేసి ఊళ్ళూరుతున్నామో ఆ సందేశాన్ని ప్రత్యక్షంగా వారిని చూస్తూ ఆ కేరింతల మధ్యన, ఆ ప్రజల మధ్యన మనం కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఆ అనుభవాన్ని చరిత్రలో ఎప్పుడు కూడా మర్చిపోలేనంత గొప్పగా మదిలో ఉండేటట్టు ఆ మధుర స్మృతులను ఉంచుకోవడానికి మనం తప్పకుండా సకాలంలో చేరుకోవటం ఎట్లా అనేది మీరు ప్రధాన నాయకత్వం అందరూ కూడా ఆలోచించండి.